So
ఇక్కడ మాస్ ఎలిమెంట్స్ అండ్ పాయింట్ ఒకటి సినిమాకి చాలా అడ్వాంటేజ్ అవుతుంది. అండ్ మాస్ ఎలిమెంట్ అనే ఒక పాయింట్ ఏదైతే ఉందో సినిమాకి ఒక లేని యుఫోరియాని క్రియేట్ చేస్తుంది ఎప్పుడు కూడా మాస్ ఎలిమెంట్ అని.
అవును. అవును. అవును.
అదే మా ఆ మాస్ ఎలిమెంట్ గురించి కనుక as a director who has given continuous hits ఇచ్చిన ఒక డైరెక్టర్గా what is your observation on that mass element in సంక్రాంతికి వస్తున్నాం?
yeah! అంటే మాస్ ఎలిమెంట్ అంటే మాస్ అంటే ఓన్లీ నేననేది ఫైట్స్, మనము యాక్షన్ సీక్వెన్స్ అనేది మాసే. బట్ అదే మాస్ ఆడియను కడుపుబ్బ నవ్వుకుంటాడుగా వచ్చి థియేటర్‌కి. నేనంటుంది మాస్ చెప్పడు కదా!
నవ్వనని కా- చెప్పడు కదా.
మాస్ ఆడియన్స్ వాళ్ళు they come and have, వాళ్ళు కూడా వచ్చి థియేటర్స్‌కి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటారు. మంచి పాటలు, మంచి నవ్వులు, మంచి ఎమోషన్స్ అన్నిటికీ కనెక్ట్ అవుతారు. అంటే పర్టిక్యులర్ ఇదే లేదు. సినిమా అనేదండి నాకు తెలిసి ఎవరి సినిమా అయినా, బట్ ఒక సినిమాని టూ అండ్ హాఫ్ అవర్స్ మనం ఎంగేజింగ్‌గా ఏ జోనర్‌లో చెప్పినా అందరు సెట్ ఆఫ్ ఆడియన్స్ వచ్చి కనెక్ట్ అయ్యి చూస్తారు. బట్ సో నువ్వు దాన్ని ఎంత ఎంగేజింగ్‌గా చెప్తున్నావు అనేది అది ట్రీట్మెంట్ బేస్డ్ మాస్ అంతే.
కోర్స్ ఎంగేజింగ్గా చెప్పడం గ్రేట్, అదే మాస్ ఎలిమెంట్, అదే mass.
ఇక అంతే. మనం వాళ్ళని రెండు గంటలు ఎటు కన్ తిప్పుకోకుండా మనం వాళ్ళని మన వరల్డ్‌లో ఉంచగలుగుతున్నామా లేదా? ఉంటే hit cinema.
And more importantly అంటే because you're a thorough director and an educated man all the while, ఇప్పుడు మనకున్న ఈ కల్చర్ ఆఫ్ మేకింగ్ ఫిల్మ్స్లో అన్ని గ్రాఫిక్ మోడలు, ఏవో నెక్స్ట్ ప్లేను, అదే నెక్స్ట్ లెవెల్ సినిమాలు ఈ మధ్య వస్తున్న సినిమాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ కల్కి కానీ ఇలాంటి సినిమాలు ఎక్కువగా జనాల్ని బాగా లాగుతున్నాయి.
యాహ్!
ఎందుకంటే because they so tuned to Hollywood film making and all that. దాని మీద what is your comment really?
So audience అనేవాళ్ళు, ప్రేక్షకులు ఏ సినిమా అయినా వాళ్ళని మనం అట్రాక్ట్ చేస్తే వాళ్ళు థియేటర్స్‌కి వస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిందంటే how to attract. మన సినిమా కంటెంట్ ఏంటి, మనం ఏం సినిమా చూపించబోతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ కల్కి లాంటి ఒక బిగ్గెస్ట్ విజువల్ ఉన్న సినిమా. సినిమాకి థియేటర్స్ జనాలు వచ్చి చూశారు. డీజే టిల్లు లాంటి cinema how out and out entertainment cinema. No visuals, nothing, ఏం లేదు కదా. మంచి సాంగ్స్ ఉంది, మంచి ఫన్ ఉంది. అది కూడా బిగ్గెస్ట్ హిట్ అయింది. ఈ ఇయర్‌లో వచ్చిన సినిమా చెప్తున్నా.
అవును, పెద్ద హిట్.
మీరు డిఫరెన్స్ చూస్తే ఆ సినిమాకి ఈ సినిమాకి మేకింగ్ వైజ్ కానీ విజువల్ వైజ్ కానీ ఎంత డిఫరెన్స్ ఉంది.
చాలా.
సో నేనేమంటే ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ మన సినిమా మన సినిమాలో ఏం విజువల్ అద్భుతాలు కానీ వేరే ప్రపంచాలు కానీ ప్రపంచంలో ఇంతవరకు ఎవరు తీయని ఒక సెటప్ కానీ ఏమీ లేదు. క్వైట్ అండ్ కంప్లీట్ మన పక్కన చుట్టుపక్కల జరిగే చిన్న కథ, మన చుట్టూ ఉండే పాత్రలు, మనం మన ఇంట్లో ఉండే పక్కింట్లో ఉండే పాత్ర, మన ఎదురింట్లో ఉండే పాత్ర, these are all lively characters. Still we grab the attention. మనం అటెన్షన్ని అట్రాక్ట్ చేయగలిగితే పబ్లిక్ వచ్చి సినిమా చూస్తారు. ఈ సినిమాలో ఇది ఉంది అనేది వాళ్ళకి రీచ్ చేయగలగాలి. అది the day cinema beginning నుంచి అది మేము పట్టుకొని వచ్చాం. సో ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఒక భార్య అనగానే ఒక Excellent wife ex girl friend అనే మధ్యలో ఉన్న కథే ఎక్కడో ఒక చిన్న హుకింగ్ పాయింట్ లాగా అయింది. అది మనం ఎక్కడ వదలకుండా ప్రమోట్ చేసుకుంటూ రావటం, దానికి తోడు మనకు ఆడియో హెల్ప్ అవటం, ఇవన్నీ ఉండబట్టి ఈరోజు ఈ సినిమా చూడాలి అని ఒక క్యూరియాసిటీ జనాల్లో తీసుకురాగలిగాం.
అన్ని ప్లస్లు అయ్యాయి.
ఇవి లేకపోతే మీరు అన్నట్టు ఒక క్వశ్చన్ మార్కే. సో ఏ ఎందుకు చూడాలి ఈ సినిమా, ఇంత బయట ఇంత అద్భుతమైన సినిమాలు వస్తున్నాయి. అదేమి సినిమా అనేది చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఆ కంటెంట్ని ఎగ్జైటింగ్గా ఉంది అనేది మనం క్రియేట్ చేయగలిగితే పబ్లిక్ will come.
అదే ప్రజెంట్ చేయడం, ప్రమోట్ చేయడం, రెండు.
బ్రాండింగ్ అంటారు కదా, రెండు ఇంపార్టెంట్.
బ్రాండింగ్ బ్రాండింగ్
అట్ the time విషయం ఉండాలి.
ఉట్టి బ్రాండింగ్ వల్ల ఉపయోగం లేదు.
చేసినా కూడా ఒక్కోసారి విషయం ఉండి బ్రాండింగ్ కుదిరితే మనం ప్రేక్షకులు థియేటర్స్కి రప్పించగలం.
అవును, అంటే దీనిలో కంటెంట్ ఏమి లేకుండా బ్రాండింగ్ చేస్తే కౌంటర్ ప్రోడక్ట్ అవుతుంది ఊరికే.
చేసినా కూడా ఒక్కొక్క అవుతుంది ఒక్కొక్కసారి miss.
First show వరకే కదా you can save the film.
Audience are very smart అండి. They know they are very choosy, they are very picky. Corona తర్వాత, కోవిడ్ తర్వాత, ఓటీటీలు వచ్చాక ఇంకా చూజీ అయిపోయారు. సో కాబట్టి ఇప్పుడు ఇంకా మనం జాగ్రత్తగా కంటెంట్స్ వైజ్ కానీ సినిమాల విషయంలో కానీ కొద్దిగా కేర్ తీసుకొని చేసుకోగలిగితే
మాస్ ఎలిమెంట్ మీనాక్షి బాగా సపోర్ట్ చేసిందా?
సో అదే చెప్తున్నారు కదా, మాస్ ఎలిమెంట్స్ ఉన్నాయి సినిమాలో, ఆడియో ఉంది, it's like Meenakshi ఉంది, it's like action సీక్వెన్స్లో కూడా ఉన్నాయి వెంకీ గారితో. అక్కడ ఒక చిన్న చిన్న చిన్న
చిన్నవి. ఓకే, ఇప్పుడు మీ సినిమాలో ఇప్పుడే ఉదయాన్నే ఇంటర్వ్యూ చేశాను, మీ కన్జర్వేటివ్ యాక్టర్ మీరు బాగా ప్రమోట్ చేసి వంద సార్లు మీకు కృతజ్ఞతలు చెప్పాడు ఆయన, వడ్ వడ్లమాని శ్రీనివాస్ గారు.
ఎవరండి? ఓకే
అసలు సినిమా గురించి మామూలుగా చెప్పలే, సంక్రాంతికి వస్తున్నాం, నాకు మంచి క్యారెక్టర్ పడిందండి సినిమాలో, మంచి క్యారెక్టర్ ఇచ్చారు.
okay ఓకే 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 శ్రీనివాస్ గారు నాకు ఆయన డిప్యూటీ కలెక్టర్గా ఉన్నప్పటి నుంచి తెలుసు. వైజాగ్లో సిట్టింగ్లో ఉన్నప్పుడు వచ్చి కలిసేవారు, హ్యాపీగా మాకేం కావాలన్నా బాగా చూసుకునేవారు. అక్కడ కలిసింది పరిచయం. ఒక రకంగా ఆయనకి చిన్న ప్రమోషన్ అంటే చిన్న పుషప్ ఇచ్చింది ఎఫ్ టూతో నేనే. సో అందుకని ఆయనకి అక్కడ నుంచి చిన్న గ్రాటిట్యూడ్తో ఉంటారు.
ఎస్,
ఇంకా ప్రతి సినిమాలో ఈ వదలడు ఆయన బ్రదర్ మనం ఏదో అంటే ఆయన నాకు బాగా దీంట్లో మంచి వేషం పడింది ఆయనకి. టు బి ఆనెస్ట్ మంచి యాక్టర్ ఆయన, లైవ్లీ లైవ్లీగా ఉంటారు, చేయగలరు బాగా.
అదే చెప్పారు, మంచి యాక్టర్. ఎస్, అదో రకమైన డైలాగ్ డెలివరీ,
మనం అదే మనం చెప్పి చేయించుకోగలిగితే మంచి యాక్టర్ అవుతారు.
మంచి యాక్టర్. ఇప్పుడు టు కన్క్లూడ్ the interview, ఇప్పుడు నార్మల్గా వెంకటేష్తో you have done one two three చేసిన తర్వాత ఈ సక్సెస్ మా ప్రయర్ సక్సెస్ ఉన్న కారణంగా మీరేం చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోయాడా వెంకటేష్ బాబు, లేకపోతే did he involve in the story?
yeah వెంకటేష్ వెంకటేష్ గారిలో ఉన్న గ్రేటెస్ట్ థింగ్ ఏంటంటే నాకు కంప్లీట్ ఫ్రీడమ్ ఇస్తారు. అట్ the same time చిన్న గైడెన్స్ ఇస్తూ ఉంటారు throughout the film.
Okay,
So is like a teacher to me, is like a friend to me. ఆ బాండింగ్ ఉంది కాబట్టి మా కాంబినేషన్ సక్సెస్ అవుతూ వచ్చింది. ఎక్కువ ఏది ఇన్సిస్ట్ చేయరు. వీడికి ఏదో బిలీఫ్ ఉంది, వీడికి ఏదో ఒక నాక్ ఉంది, వీడికి ఏదో పల్స్ ఉంది, పట్టుకుంటాడు, చేయనిద్దాం. అట్ the same time ఆ ఓవరాల్ స్ట్రక్చర్లో ఎక్కడైనా మిస్ కొట్టకుండా ఎలా గైడెన్స్ చేయాలి, చాలా ఈ సినిమాకి చాలా గైడెన్స్ చేశారు ఆయన నాకు. సెకండ్ హాఫ్లో కూడా కొన్ని బ్లాక్స్ అనిల్ చూసుకో, ఒక్క బ్లాక్ కనుక నువ్వు సెట్ చేయగలిగితే మనకి సేఫ్ అయిపోతాం ఆ బ్లాక్, అలా చెప్తూ ఉంటారు. అవన్నీ నేను ఎప్పటికప్పుడు కరెక్ట్ చేసుకుంటూ, సాంగ్ విషయంలో కూడా పొంగల్ సాంగ్ ఆయన కనుక చెప్పకపోతే ఈ సాంగ్ వచ్చేది కాదు, ఫస్ట్ ఇంకో సాంగ్ ఉంది, నేను చూసుకో ఇంకొద్దిగా ఎనర్జీగా ఉంటే బాగుంటుందేమో. సో అవి ఎక్కడ ఏది కావాలో ఆయన నీట్గా గైడెన్స్ చేస్తారు. Is like a teacher to me, is like a best friend to me. So నాకు వెంకటేష్ గారితో ఈ సినిమాతో ఇంకా ఎక్కువ బాండింగ్ ఏర్పడింది. ఎఫ్ టూ ఎఫ్ త్రీ కంటే కూడా ఎందుకు ఈ సినిమాకి మేమిద్దరం బాగా కనెక్ట్ అయ్యాం, చాలా బాగా కనెక్ట్ అయ్యాం ఇద్దరం. Became like a very good friends. So ఆయనతో నాకు తెలిసి మేము ఇంకా కంటిన్యూగా ఎక్కువ సినిమాలు చేస్తాం అనిపిస్తుంది.
గుడ్. ఎందుకంటే మీరిద్దరు కలిపి చేస్తే హిట్లు వస్తాయి, Audience కి ఎంటర్టైన్మెంట్.
Yeah. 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 అదే మీకు ఈ సినిమాలో మీరు చూస్తే మా బాండింగ్ మీకు క్లియర్ గా కనబడుతుంది సినిమా.
అవునా?
సో ఆయన నా కోసం ఎంత ఎఫర్ట్స్ పెట్టారు, నేను ఆయన కోసం ఎంత ఎఫర్ట్స్ పెట్టారు అనేది మా సినిమా రిజల్ట్ మీరు చూసాక అర్థం.
ఓ గ్రేట్.
సో
కానీ మీ సినిమాకి ఇంకొక మంచి మధ్య అనుకోని ఇన్బోర్న్ ప్లస్ ఏంటంటే మీరు తీసుకొచ్చి ఆయన రమణ గోగుల గారి చేత పాడించడం అనేది, ఆయన ఎందుకు సడన్ గా గుర్తొచ్చాడు మీకు? ఎందుకంటే నార్మల్ గా సిద్ శ్రీరాము లేకపోతే హిందీ సింగర్స్ ఆ చుట్టూరనే తిరుగుతుంది మన సినిమా.
అంటే ఏమనిపించింది అంటే నాకు రమణ గోగుల గారి వాయిస్ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎప్పటి నుంచో ఆ వాయిస్ మిస్ అవుతుంది, ఒక పది పన్నెండేళ్ళుగా ఆయన వాయిస్ నాకు వినపడట్లేదు. ఇప్పటికీ ఆ పాత వాయిస్ వినిపెట్టి ఆయన వాయిస్లో ఉన్న ఒక వైబ్ వేరు, ఒక ఇది వేరు. సో మన సినిమాతో వస్తే బాగుంటుందని మేము అనుకున్నాం. నిజంగా రమణ గోగుల గారికి హ్యాట్స్ ఆఫ్, ఆయన వచ్చి యాక్సెప్ట్ చేసి మాకు ఈ పాట పాడటం నిజంగా we are blessed.
అది ఒక అనుకోని ఒక Additional Kick, that's what additional kick.
Yeah. అంటే లేదు, ఒక కిక్ ఇచ్చింది మాకు. Take off ఒక చిన్న కిక్ రావడం, అక్కడ నుంచి మాకు ఎవ్రీథింగ్ ప్లేస్డ్ పర్ఫెక్ట్ ప్లేస్ గా అయిపోయింది మొత్తం.
Fantastic, fantastic.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.